ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పాత నిబంధన గ్రంథంలోని ప్రవక్త అయిన హగ్గయి గ్రంథంలో ఉన్న అనేక విషయములను ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. హగ్గయి ఒక గొప్ప బాధ్యత వహించిన ప్రవక్తగా మనకు కనబడుతూ ఉన్నాడు. ఇది బీసీ ఆరవ శతాబ్దంలో యూదులకు మందిరము ఆ దినాల్లో లేదు, అప్పటికే కూల్చబడింది. తిరిగి ఆ యొక్క యెరూషలేము మందిరాన్ని కట్టుటకై ప్రయాసపడటానికి ప్రభు లేపుకున్న గొప్ప యోధుడు హగ్గయి. ఐదు వందల పదహారు బీసీలో జరిగిన సంఘటన. ఈ యొక్క భక్తుడు దర్యావేషు ఏలుబడి అందు జరుగుతూ ఉన్న ఈ సంఘటన, రాజైన దర్యావేషు పరిపాలన రెండో సంవత్సరము జరుగుతూ ఉంది. ఆరో నెల మొదటి దినమున ప్రవక్తయగు హగ్గయి ద్వారా యూదాదేశం మీద అధికారియు ఆగు షయల్తీయేలు కుమారుడు అయిన జెరుబ్బాబెలుకు ప్రధాన యాజకుడు ప్రధాన యాజకుడును యెహోజాదాపుకు యెహోజాదాకు కుమారుడు అయిన యెహోషువాకు యెహోవాకు ప్రత్యక్షమైంది. ఇతడు ఈ యొక్క ప్రవక్త గురించి ఎంతమంది యాన్సిస్టర్స్ గురించి తెలియచేస్తూ ఉన్నాడు.
యూదా దేశం మీది అధికారి షయల్తీయేలు యూదా దేశంలో అధికారిగా ఉన్నాడు. అతని కుమారుడు జెరుబ్బాబెలు ప్రధాన యాజకుడు, యెహోజాదాకు కుమారుడు. అతడే యెహోషువ. ఇంతమంది పైన ఉన్న పితరులు దైవజనుల గూర్చి అతడు ఎటువంటి వారి కడుపున పుట్టి ఉన్నాడు అని తెలియచేయుటకు యెహోషువాకు యెహోవాకు ప్రత్యక్షమైంది. ఇలాగూ సెలవిచ్చెను, సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. In the second year of Darius the king, in the sixth month, in the first day of the month, came the word of the Lord by Haggai the prophet unto Zerubbabel the son of Shealtiel, governor of Judah, and to Joshua the son of Josedech the high priest, saying, ఏమని దేవుని యొక్క వాక్కు యెహోషువాకు ప్రత్యక్షమైంది. ఇక్కడ దేవుని యొక్క ప్రత్యక్షత మనము ఆలోచన చేసినప్పుడు ప్రభు యొక్క చిత్తము ఇక్కడ హగ్గయి ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. ఏమని సెలవిచ్చి ఉన్నాడు? సమయం ఇంకా రాలేదు, సమయం ఇంకా రాలేదు. దేనికి సమయము? యెరూషలేము మందిరము కట్టుటకు సమయం ఇంకా రాలేదు. ఈ జనులు సమయం ఇంకా రాలేదు యెరూషలేము మందిరం కట్టుటకు అని ఈ జనులు చెప్తూ ఉన్నారు. ఎవరు ఆ జనులు? యూదులు. Thus speaketh the Lord of hosts, saying, this people అనగా ఇశ్రాయేలీలు, యూదులు ఏమని చెప్తున్నారు? The time is not come, the time that the Lord's house should be built. ఇంకా రాలేదు దేవుని యొక్క మందిరం కట్టుటకు, ఇంకా సమయం ఉంది, ఇంకా సమయం ఇప్పుడే కాదు అని చెప్తూ ఉన్నారు. Then came the word of the Lord by Haggai the prophet, saying, ఈ మందిరము పాడై ఉండగా యెరూషలేము మందిరము శిథిలావస్థలో ఉంది. సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? Is it a time for you, O ye, to dwell in your ceiled houses, and this house lie waste? ఈ మందిరము పాడైపోయింది, శిథిలావస్థలో ఉంది. కాబట్టి ఇలాంటి స్థితిలో ఉంటుండగా మీరు సరంభీ గృహములలో, సీల్డ్ హౌసెస్లో నివసించుట, మీరు క్షేమముగా ఉండుట, మీరు సంతోషముగా ఉండుటకు ఇది సమయమా అని సెలవిచ్చుచూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం. దేవుని యొక్క మందిరం పాడై ఉంటుండగా మన ఇండ్లు ఎలా ఉన్నాయి? మన గదులు ఎలా ఉన్నాయి? మనం వెచ్చగా సంతోషముగా ఉన్నాము, క్షేమంగా ఉన్నాము, ఖరీదైన ఇళ్ళల్లో ఉన్నాము. అయితే దేవుని మందిరాలు ఎలా ఉన్నాయి? దేవుని యొక్క మందిర స్థితి ఎలా ఉంది? ఆలోచన చేయాల్సిన వారమై ఉన్నాం. చాలా మందిరాలు భయంకరమైన ఆ రేకుల షెడ్లలో ఆరాధన చేస్తున్నారు, తాటాకు ఇళ్లలో పనిచేస్తున్నారు, చెట్ల కింద ఆరాధిస్తూ ఉన్నారు. దేవుని యొక్క మందిరం లేక గడ్డి గుడిసెల్లో దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. దేవుని యొక్క మందిరములు శిథిలావస్థలో ఉన్నాయి. వాటిని బాగు చేసేవారు లేరు, వాటిని సరిచేసేవారు లేదు, తిరిగి కట్టువారు లేరు. అయితే మీ ఇండ్లైతే సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా, సంతోషించుటకు ఇది సమయమా అని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. ఆలోచన చేద్దాము. Is it time for you, O ye, to dwell in your ceiled houses, and this house lie waste? ఇది శిథిలావస్థలో ఉండుట, దానిని ఆ విధంగానే వదిలివేయుట, దాని గురించి ఆలోచించకపోవుట అనేది ఇది మీకు బాధగా వేదనగా లేదా? మీరు క్షేమంగా సీల్డ్ హౌసెస్లో, సరంబీ గృహములలో నివసించుటకు ఇది సమయమా అని ప్రభువు సెలవిస్తూ ఉన్నారు. ఆలోచన చేద్దాం. మనము ఎట్టి బాధ్యత కలిగిన వారంగా ఉన్నాం. దేవుని యొక్క ఇల్లు పాడైపోయింది. నీ యొక్క జీవితమే నీ యొక్క శరీరము, నీ దేహము దేవుని యొక్క ఆలయము. దేవుడు నివసించుటకు యోగ్యమైన రీతిలో లేదు, శిథిలావస్థలో ఉంది, పాడైపోయిన రీతిలో ఉంది. అది దేవుడు నివసించుటకు యోగ్యమైన రీతిలో లేదు.
దేహము దేవుని యొక్క ఆలయం. ఎవడైనాను దేవుని యొక్క ఆలయమును పాడు చేస్తే నేను వారిని పాడు చేస్తానన్నాడు దేవుడు. నువ్వు దానిని పరిశుద్ధంగా, పవిత్రంగా, నిర్మలంగా, దేవునికి అంకితమైన గృహముగా, అర్పించుకున్న అభిషేకించిన గృహముగా నీవు అప్పగించుకున్నావా? ప్రభు ఆ దేహములు, ఆ ఆలయములు, ఆ యొక్క నిజమైన జీవము గల దేవుని యొక్క ఇల్లుగా నీ జీవితము మార్చబడ్డదా? నీ హృదయము మార్చబడిందా? ప్రభువు నీలో నివసించుచున్నాడా? ఎవరు ఉన్నారు? దేవుడు నివసించుటకు స్థలము లేకపోయెను, అందువల్ల పశువుల శాలే దొరికింది. నక్కలకు బొరియలు, ప ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు నివసించుటకు స్థలము లేదు, తల వాల్చుటకే స్థలము లేదు. నీ హృదయములో ఆ ప్రభు తలవాల్చుటకు స్థలముందా? ఆలోచన చేద్దాము. అంత గొప్ప దేవుడు ఆ చిన్న హృదయంలో వచ్చి నివాసము చేయుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. తలుపు తెరుస్తావా? నీ హృదయం అనే తలుపు తెరుస్తావా? ఇదిగో తలుపునొద్ద నిలబడి తట్టుచూ ఉన్నాను. ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన నేను వారి లోపలికి వచ్చి వారితో నేను భోజనము చేయుదుము, వారితో సహవాసం చేస్తానంటున్నాడు, వారితో భోజనము చేస్తాను అంటున్నాడు. ఇది ఎంత గొప్ప భాగ్యము, ఇది ఎంత గొప్ప ఈ గొప్ప ధన్యత. ఆలోచన చేద్దాం. దేవుడు సమాజ మందిరాన్ని ఆలోచిస్తున్నాడు. సమాజ మందిరములో, సమాజములో దేవుని యొక్క బిడ్డలు కలుసుకొను స్థలము అదే దేవుని యొక్క దేవాలయము. దేవాలయము పాడైపోయిన స్థితిలో ఉంది. సమాజము దేవుని యొక్క భక్తులు లేకపోయారు. దేవుని స్తుతించేవారు, బాగు చేసేవారు, దాని స్థితిని గమనించేవారే లేకపోయారు. ఈ రోజున దేవుని మందిరానికి వెళ్ళి ఆరాధిస్తారు, దేవుని ప్రార్థించి మేలులు పొందుతారు, కానీ దేవుని యొక్క ఆలయం యొక్క స్థితిగతులు, దానిని బాగు చేయు విషయంలో ఎంతమంది శ్రద్ధ వహిస్తూ ఉన్నారు ఆలోచన చేయాలి. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు మనము మనము అప్పగించుకొని మన పరిస్థితి అర్థం చేసుకొని మనం దేవుని మహిమపరిచే గొప్ప భాగ్యం ప్రభు మనకు ఇవ్వాలని ఆతురత పడదాము, కోరుకుందాం.
ప్రభుకు జీవముగల దేవుని ఆలయముగా మన యొక్క దేహమును అర్పిద్దాము. అప్పుడు ప్రభు దేవుని యొక్క వాగ్దానం మన ఎడల నెరవేరుస్తారు. నేను వారిలో నివసించి సంచరిస్తాను, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. ఎంత బాగుంది! ఆయన మనలో నివసిస్తాడట. ఆ వాగ్దానం నీలో నెరవేరుతుంది. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.